Hello hi friends, welcome to our channel Deva Properties. ఇప్పుడు మనము నక్ష రోడ్డు bit pure red soil నాలుగు ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకున్నట్లయితే Arkapalli village, Madgul mandal, Ibrahimpatnam division, Ranga Reddy district వస్తుంది. Crystal clear title, crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. రైతు బంధు వస్తుంది, రైతు బీమా కూడా ఎలిజిబిలిటీ ఉంది ఈ ల్యాండ్కి. ఈ ల్యాండ్ మనకు హైదరాబాద్ సాగర్ రింగ్ రోడ్ నుంచి ఎనభై కిలోమీటర్లు, ఇబ్రహీంపట్నం నుంచి అరవై కిలోమీటర్లు, మాల్ టౌన్ నుంచి ముప్పై కిలోమీటర్లు, కుర్మేడ్ గేటు దగ్గర నుంచి పదిహేను కిలోమీటర్లు, Injamuru gate Nagarjuna Sagar highway highway main road నుంచి కేవలం ఏడు ఎనిమిది కిలోమీటర్ల డిస్టెన్స్లోనే ఉంటుంది. దీని ప్రైస్ చూసుకున్నట్లయితే పర్ ఎకర్ ప్రైస్ వచ్చేసి ఎకరానికి యాభై ఐదు లక్షలు చెప్తున్నారు. ఫిక్స్డ్ ప్రైస్ అయితే ఏం కాదు, నెగోషియబుల్ ఉంటుంది. ఈ ల్యాండ్కి చుట్టూ కడీలు వాతారు, హద్దులు, ఫెన్సింగ్ అయితే వేయలేదు. ఇందులో బోరు కూడా ఏం లేదు. బోర్ వేసుకుంటే వాటర్ వస్తాయి. ఒక మనకు వంద ఫీట్లలోనే వాటర్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. గ్రౌండ్ వాటర్ బాగుంటుంది. Pure red soil, white and red కాంబినేషన్లో కడీలు ఉన్నాయి కదా, ఇదే హద్దులు అనమాట. ఎకరానికి యాభై ఐదు లక్షలు చెప్తున్నారు. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన గంట సింబల్ ఉంటుంది, గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇది నక్ష రోడ్డుకి first bit, pure red soil, total land వచ్చేసి నాలుగు ఎకరాలు, ఎకరానికి యాభై ఐదు లక్షలు ఫ్రెండ్స్ ఇది. అలాగే మీ ప్రాపర్టీస్ని తొందరగా అమ్మాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ఉంటుంది. ఇందులో మీ ప్రాపర్టీ వీడియో, లొకేషన్, డీటెయిల్స్ అన్ని షేర్ చేయండి. నేను మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను. Thank you, thank you for watching this video.